దసరా నుండి సింహరాశి వారి జీవితంలో దశ తిరగబోతుందని చెప్పాలి. ఎవరు అవునన్నా కాదన్నా మీ జీవితంలో అద్భుతమైన మార్పులు చోటు చేసుకుంటాయి. మీరు కన్న కలలన్నీ కూడా నిజమయ్యే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ధనవంతులు కాబోతున్నారు, కోట్లు గడించబోతున్నారు. ఇవన్నీ కూడా దసరా నుండి మీ జీవితంలో జరగబోతున్నాయి. అయితే సింహరాశి జాతకుల జాతకం ఏ విధంగా మారబోతుంది, వారి జీవితంలో ఎలాంటి మార్పులు సంభవించబోతున్నాయి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సింహరాశి వారి జీవితంలో ఈ దసరా నుండి అద్భుతమైన మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. వీరు పట్టిందల్లా బంగారమే అన్న చందంగా వీరి జీవితం మారిపోతోంది. రేపటి నుండి మీరు దేని గురించి ఆలోచించి బాధపడాల్సిన అవసరమే కనిపించడం లేదు. అంత అద్భుతంగా మీ జీవితం అనేది మారబోతోంది. మీరు చేపట్టిన అన్ని పనులు కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. మీరు ఎంతో ధనవంతులు కాబోతున్నారు. మీ ఆర్థిక స్థితి అనేది ఇంతకు ముందు ఏవైతే ఆర్థిక సమస్యలను మీరు ఎదుర్కొన్నారో అవన్నీ కూడా మెరుగుపడతాయి. మీ ఆర్థిక స్థితిలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటాయి. ఇది వరకు మీ ఆర్థిక పరిస్థితికి ఇప్పటి మీ ఆర్థిక పరిస్థితికి ఎంతో తేడా అనేది మీరు ఖచ్చితంగా చూస్తారు. మీరు డబ్బులు అనేవి బాగానే సంపాదించగలుగుతారు. మీకు డబ్బులకు ఎటువంటి లోటు కనిపించడం లేదు. ఆర్థికంగా మీరు ఈ సమయంలో డబ్బు అనేది ఎక్కువగా సంపాదిస్తారు కాబట్టి ఆర్థికంగా మీకు ఎటువంటి సమస్యలు కనిపించడం లేదు. మీ ఆర్థిక పరిస్థితి మంచిగా ఉంటుంది కాబట్టి మీరు కొనుగోలు చేయాలనుకున్న వస్తువులను కానీ, స్థలాలను కానీ, వాహనాలను కానీ ఖచ్చితంగా కొనుగోలు చేయగలుగుతారు. మీరు కొనుగోలు చేసిన వస్తువుల వల్ల ఎలాంటి నష్టం అనేది మీకు కనిపించడం లేదు. ఖచ్చితంగా లాభాలు అనేవి మీకు ఈ సమయంలో కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీరు ఏదైనా స్థలాన్ని కానీ, వాహనాలను కానీ ఎప్పటి నుండో కొనుగోలు చేయాలని భావిస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈ సమయంలో మీరు కొనుగోలు చేయడానికి అనుకూలమైన సమయమనే చెప్పుకోవాలి. ఈ సమయంలో మీరు అనుకున్నవన్నీ కొనుగోలు చేసి లాభాలను కూడా పొందబోతున్నారు. ఇక ఉద్యోగాలు చేసేవారి విషయానికి వస్తే ఉద్యోగాలు చేసేవారు కూడా ఈ సమయంలో లాభాలను పొందుతారు. మీ ఉద్యోగంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంతకు ముందు మీరు సహోద్యోగులతో ఏవైతే సమస్యలను ఎదుర్కొన్నారో అవన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇంతకు ముందు ఏదైతే ఉద్యోగం కోసం, మెరుగైన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి మీరు విసిగిపోయి ఉన్నారో ఈ సమయంలో మీకు మీరు అనుకున్న ఉద్యోగాలు లభించే అవకాశం కనిపిస్తుంది. మీరు అనుకున్నటువంటి జీతం మీకు దొరకబోతుంది. కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నం చేస్తే కనుక మీకు ఖచ్చితంగా మంచి ఫలితమే కనిపిస్తుంది. ఈ సమయంలో మీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకు ప్రమోషన్స్ రావడం వల్ల, మీరు అనుకున్న ఉద్యోగం దొరకడం వల్ల మీ ఆర్థిక స్థితి అనేది బాగుంటుంది. కాబట్టి ఆర్థికంగా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అవన్నింటికీ కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. అయితే ప్రస్తుతం ఉన్న ఉద్యోగాన్ని వదిలేసి మెరుగైన ఉద్యోగం కోసం ఎప్పటి నుండో ప్రయత్నం చేసి మీరు విసిగిపోయి ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఇది మీకు అనుకూలమైన సమయం. మీకు నచ్చిన ఉద్యోగం అనేది దొరికే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ సమయంలో ప్రయత్నించడం చాలా మంచిది. మీరు ఉద్యోగ విషయంలో ఎటువంటి అసంతృప్తిని పొందలేరు. కొంతమంది ఎంతో కాలం నుండి సొంతంగా ఏదో చేయాలని, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని, ఏదైనా వ్యాపారంలో అభివృద్ధి సాధించాలని ఆశపడుతున్నట్లయితే కనుక ఇది మంచి సమయం, వారికి అనుకూలమైన సమయం అని చెప్పుకోవాలి. మీరు చేయాలనుకున్న వ్యాపారం కానీ ఇంకేదైనా పని కానీ ఖచ్చితంగా ఆ పని వల్ల మీరు లాభాన్ని పొందగలుగుతారు. ఎటువంటి నష్టం అనేది మీకు ఉండదు. ఎటువంటి అసంతృప్తిని మీరు చూడలేరు. ఈ సింహరాశి జాతకుల మెంటాలిటీ ఏ విధంగా ఉంటుందంటే ప్రతి విషయాన్ని కూడా వివరంగా క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. సగం సగం అర్థం చేసుకుని సగం సగం పనులు వీరు చేయరు. వీరి మెంటాలిటీ అనేది ఆ విధంగా ఉంటుంది. కాబట్టి వీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఖచ్చితంగా సఫలమవుతాయి. ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆ విషయం గురించి ఏకాగ్రతతో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. ఆ విధంగా చేయటం వల్ల ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు దానివల్ల మనకి లాభం కలుగుతుందా, నష్టం కలుగుతుందా అని వీరు ప్రతి విషయాన్ని కూడా ఆలోచిస్తారు. ఈ ఆలోచన విధానం వల్లే వీరు ఏ ఫలితాన్నైనా కూడా ఆశించిన స్థాయిలో ఫలితాన్ని అనేది పొందగలుగుతారు. ఈ సమయంలో మీ కుటుంబంలో శాంతి అనేది ఉంటుంది. ఇదివరకు మీ కుటుంబంలో ఏవైతే సమస్యలను ఎదుర్కొన్నారో, అంటే ఏవైతే మనస్పర్ధలు మీ కుటుంబంలో ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి కుటుంబంలో ప్రశాంతత అనేది నెలకొంటుంది. సానుకూల ఆలోచనలతో నిండి ఉంటారు మరియు పని మరియు సంబంధాలలో సానుకూల శక్తిని పూర్తిగా ఉపయోగించుకుంటారు. అయితే విద్యార్థుల విషయానికి వస్తే కొన్ని విద్యార్థుల్లో అడ్డంకులను ఎదుర్కొనే అవకాశం కనిపించినప్పటికీ ఆందోళన చెందాల్సిన అవసరం అయితే కనిపించడం లేదు. కష్టపడి చదువుకున్నట్లయితే మీ పరీక్షల్లో ఉత్తీర్ణత అనేది మీకు అనుకూలంగా ఉంటుంది. మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఎటువంటి కష్టం లేకుండా మీరు పరీక్షలకు హాజరైతే తప్ప మీరు ఫలితాలను మాత్రం ఆశించిన విధంగా చూడలేకపోతారు. అయితే సంతానం లేకుండా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఇంతకు ముందు ఎన్నో సంవత్సరాల నుండి సంతానం కోసం ఆరాటపడుతున్నారో ఈ సమయంలో వారికి సంతాన యోగ్యం అనేది ఉంది. సంతానం కలిగే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సామాజిక స్థితి కూడా ఈ సమయంలో బాగుండబోతుంది. ఈ సమయంలో మీరు కుటుంబంలో మంచి పనులు కూడా చేయగలుగుతారు. ఇక ప్రేమ విషయానికి వస్తే మీరు ప్రేమించిన వారితో మీ పెళ్లి జరిగే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు ప్రేమించిన వ్యక్తుల గురించి ఇంట్లో వాళ్లను ఒప్పించడానికి అనుకూలమైన సమయమే చెప్పొచ్చు. ఇక పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు విజయం సాధించే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. చదువు విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ ఉన్నత విద్యపై ఆసక్తి ఉన్న విద్యార్థులు కోరుకున్న సంస్థలో ప్రవేశాన్ని పొందగలుగుతారు. ఉన్నత విద్య కోసం ఎవరైతే విదేశాలకు వెళ్లాలని అనుకుంటున్నారో వారికి ఈ సమయం అనుకూలమనే చెప్పొచ్చు. విదేశాలకు వెళ్లి మంచి చదువులు చదువుకోవాలని ఎన్నో రోజుల నుండి ప్రయత్నాలు చేసి మీరు విఫలమై ఉంటే కనుక ఇప్పుడు ఈ సమయంలో ప్రయత్నించడం మాత్రం మీకు చాలా మంచిది. ఆశించిన ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. ఖచ్చితంగా విదేశాలకు వెళ్లి మీరు ఉన్నత విద్యను అభ్యసించగలుగుతారు. అదే ఉద్యోగం కోసం ఎవరైనా విదేశాలకు వెళ్లాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ సమయం అనుకూలంగా ఉందనే చెప్పాలి. ఈ సమయంలో మీరు మంచి ఉద్యోగాన్ని, మీరు ఆశించిన జీతాన్ని కూడా పొందగలుగుతారు. అయితే కుటుంబంతో మరియు పిల్లలతో సరదాగా గడపడం, వారితో సన్నిహితంగా ఉండటం చాలా మంచిది. అలా చేయటం వల్ల మీలో ఉన్న అపోహలు మరియు చిన్న చిన్న గొడవలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక వైవాహిక జీవితం విషయానికి వస్తే అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో మీ బంధం అనేది చాలా బలంగా ఉంటుంది. మీ మధ్య ఏవైతే సమస్యలు, అపార్థాలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరించుకోగలుగుతారు. ఈ సమయంలో మీరు అందమైన యాత్రను కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఏదైనా విహార యాత్రకు వెళ్లాలని, కుటుంబంతో కలిసి వెళ్లాలని ఎన్నో రోజులుగా మీరు ప్లాన్ చేసుకున్నా అది నెరవేరకపోయి ఉండవచ్చు. కానీ ఈ సమయంలో ప్లాన్ చేసుకోవడం వల్ల మీకు ఆ కల నెరవేరే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది మీ సంబంధాన్ని, అంటే మీ కుటుంబంలో ఏవైతే మనస్పర్ధలు, సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి మీ బంధం అనేది బలోపేతం చేయడానికి కొత్త అవకాశాలను అందిస్తుంది. ఇక వ్యాపారం విషయానికి వస్తే కొంతమంది పార్ట్నర్స్ తో కలిసి వ్యాపారం చేసే వ్యక్తులు ముఖ్యంగా లాభాలను పొందే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. పెద్ద పెట్టుబడులు పెట్టడంలో మాత్రం కొంచెం ప్రమాదం ఉంది. కాబట్టి ఆచితూచి స్టెప్ వేయడం మంచిది. పెట్టుబడి పెట్టే విషయంలో చాలా ఆలోచించి ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలి. అయితే ఏదైనా పెట్టుబడి అంటే బంగారం, వెండి లేదా ఆస్తిలో పెట్టుబడి పెట్టే ముందు మాత్రం డాక్యుమెంట్ ని సరిగా సమీక్షించుకోవాలని సలహా. లేకుంటే మీరు మోసపోయే అవకాశాలైతే కొంచెం కనిపిస్తున్నాయి. మొత్తం మీద వ్యాపార రంగంలో సింహరాశి కోసం అనేక ప్రాజెక్టులు పూర్తి చేయగలుగుతారు. వ్యాపార ప్రణాళికలు మంచి వ్యాపారానికి దారితీస్తాయి. ఇలాంటి వ్యాపారంలో మీ పోటీదారులతో ప్రత్యక్ష సంబంధాన్ని నివారించడం జరుగుతుంది. ఆస్తి మరియు వాహనాల పరంగా ఇప్పుడు సింహరాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. ఎందుకంటే వారి ఆర్థిక స్థితి చాలా బలంగా ఉంది కాబట్టి ఈ సమయంలో ఆస్తిని గాని, వాహనాలను గాని, బంగారం, వెండి ఇటువంటి వాటిని కొనుగోలు చేయడానికి అనుకూలమైన సమయమనే చెప్పొచ్చు. మీరు మీ కెరియర్ రంగంలో పురోగతిని సాధిస్తారు మరియు మీ ఆదాయం అనేది పెరుగుతుంది. మీరు కొత్త వాహనాన్ని కొనుగోలు చేయడానికి కూడా ప్లాన్ చేసుకోవడానికి మంచి సమయం. మీ స్నేహితులతో, జీవిత భాగస్వామితో మరియు వృత్తిపరమైన భాగస్వాముల సహాయంతో ఏదైనా ఆస్తిని కొనుగోలు చేయడానికి లేదా పెట్టుబడి పెట్టడానికి ముందు జాగ్రత్తగా ఆలోచించడం మరియు అన్ని పత్రాలను పరిశీలించిన తర్వాతే ఏదైనా చర్య తీసుకోవడం మాత్రం మంచిది. ఇల్లు కానీ భూమి కానీ కొనుగోలు చేయడానికి అనుకూలమైన సమయమనే చెప్పొచ్చు. ఇప్పుడు మీరు డబ్బును ఖర్చు చేయాలనుకుంటే ఇంటిని మరమ్మతు చేయడానికి లేదా అలంకరించడానికి ఖర్చు చేయడం మంచిది. చూశారు కదా సింహరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుందో. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.